గురుగారు, మీరు చెప్పినట్టు మరి ఈ అక్షయ తృతీయ రోజున ఎటువంటి దానాలను చేయాలి? మీరు అన్నట్టుగానే ఏ ఏ దానాలు చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి?
అద్భుతమైన ప్రశ్న అమ్మ. కుంకుమను దానం చేస్తే నిత్య సుమంగళిగా నీ జీవితం గడుస్తుంది.
ఉమ్.
విద్యార్థులు ఈ సమయంలో అక్షయ తృతీయ నాడు మజ్జిగ దానం చేస్తే వారు చేసే విద్యాభ్యాసానికి ఏ ఆటంకాలు రావు. చదువుకుంటున్నప్పుడు కరెంటు పోదు.
ఉమ్.
అలానే చందనాన్ని దానం చేస్తే అకాల మృత్యువు నుంచి తప్పించుకోవచ్చు. ఛత్రాన్ని దానం చేసినా అకాల మృత్యువు నుంచి తప్పించుకోవచ్చు. చందనాన్ని దానం చేస్తే సకల సంపదలు నీ సొంతమవుతాయి.
ఉమ్.
మంచి పళ్లను దానం చేస్తే ఉన్నతమైన స్థితి నీకు దక్కుతుంది. ముఖ్యంగా ఉదకుంభ దానం గురించి చెబుతారమ్మ.
ఉమ్.
అంటే కొత్త కుండను తీసుకొని దాని నిండా నీటిని నింపి దానిలో కొంచెం సుగంధ ద్రవ్యాన్ని వేసి దాన్ని ఉత్తమమైన వ్యక్తికి నువ్వు దానం చేయగలిగితే జీవితాంతము ధనానికి లోటు లేకుండా నీ జీవితం గడుస్తుంది.
ఉమ్.
పాదరక్షలను దానం చేస్తే పవిత్రత దొరుకుతుంది.
ఉమ్.
ఇలా ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ప్రయోజనం చెబుతూ అక్షయ తృతీయ నాడు చేస్తే అది అక్షయమైన ఫలితాన్ని నీకు అందజేస్తుంది అని పురాణం పదే పదే చెప్పింది. అక్షయ తృతీయ నాడు చేయాల్సిన అద్భుతమైన కార్యక్రమాన్ని గురించి వివరిస్తూ.
ఉమ్.